V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఏకాదశి మనకు ప్రతి నెలలో కూడా వచ్చే ఏకాదశి ఎప్పుడూ కూడా మంచి పరమ పవిత్రమైనదే. ఆ రోజున ఉపవాసానికి ప్రత్యేకము అని చెప్పుకుంటూ ఉంటాం.
అవును,
ప్రత్యేకించి ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని చెప్పి పిలుచుకుంటున్నాం.
అవును, యా,
ఏంటి ఈ ఏకాదశి ప్రత్యేకత? ఈ రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. మనకి ఈ విష్ణు సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో భీష్ముడు చెప్పినటువంటివి అంపశయ్య మీద ఉండగా చెప్పడం జరిగింది.
ఆహా,
Bheeshma Ekadasi నాడు భీష్ముడికి తర్పణాలు వదులుతారు, భీష్ముడిని ఆ రోజు తలుచుకుంటారు. అయితే మనం ఆ భీష్ముడి ద్వారా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
భీష్ముడికి తర్పణాలు.
ఇప్పుడు రామాయణ మహాభారతాల ద్వారా ఒక్కొక్క క్యారెక్టర్ ద్వారా మనం ఒక్కొక్కటి నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది అష్టవసువుల్లో ఒకరు భీష్ముడు. అలాంటి అష్టవసువులు మనకి వసువులు, దేవతలు, యక్షులు, గంధర్వులు ఇలా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి కూడా కర్మ అనుభవించడం తప్పదు అనే విషయం మనం నేర్చుకోవాలి. ఆయన భూమి మీదకి పుట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ యొక్క గోవుని, ఆ కామదేవుని దొంగలిస్తారు ఎనిమిది మంది కలిసి. అందులో ప్రధాన పాత్ర భీష్ముడిది ఉంటుంది.
ఓ ఆహా.
అలా ఉన్నప్పుడు ఆ శాపగ్రస్తులై మీరందరూ భూమి మీద పుట్టాలి, కాకపోతే భీష్ముడు మాత్రం కొంతకాలం భూమి మీద ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళు కోరుకుంటారు, మేము భూమి మీద అంతసేపు ఉండలేము అంటే ఇలా పుట్టి అలాగా మళ్ళీ జన్మ అయిపోయేలాగా.
సైక్లింగ్.
అందుకే గంగాదేవి ఒక్కొక్కరిని పుట్టి పుట్టగానే తీసుకెళ్ళి గంగలో కలిపేస్తూ ఉంటుంది.
ఆహా. ఓ ఆహా.
ఆ రకంగా మనకేమనిపిస్తుంది స్టోరీ చూసినప్పుడు, అది ఇదేంటి ఇట్లా చేస్తుంది ఏంటనుకుంటున్నాను, వాళ్ళ వరం అది యాక్చువల్గా అది.
పుట్టినోళ్ళు పుట్టినట్టుగా ఆహా.
ఓకే, అంటే దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఎంత గొప్ప వాడివైనా సరే కర్మ వదిలిపెట్టదు, పాయింట్ నెంబర్ వన్. రెండవది, ధర్మంగా ఉండడంలో భీష్ముడికి మించిన వాళ్ళు లేరు. ధర్మరాజు తర్వాత భీష్ముడే. అయితే అదేవిధంగా కొన్ని ఇప్పుడు తండ్రి కోసం త్యాగం చేయడం కానివ్వండి, అలాగే భీష్ముడు తనకి స్వచ్ఛంద మరణం, ఎవరు అతన్ని చంపలేరు, ఎందుకంటే తండ్రి ద్వారా అతను వరాన్ని పొందుతాడు.
చంపడానికి లేదు. ఓకే.
అలాంటప్పుడు ఈ పాండవులు వెళ్ళి అడుగుతారు, తాత నువ్వు ఎలా మరణిస్తావంటే శిఖండి కనుక ఎదురుగా ఉంటే నేను యుద్ధం చేయనని చెప్పి చెప్తాడు. ఇక్కడ ఏంటంటే అంత ధర్మనిరతుడై ఉండి కూడా ఎందుకు మరి ఆయనకి లాస్ట్లో ఎందుకు అలా జరిగింది అంటే ఎవరి పక్షాన ఉన్నాం is most important. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా మనం ఏ గ్రూప్లో ఉన్నాం, ఇది మనకి మహాభారతం చెప్తుంది.
అవును అవును.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అటు ఉండకుండా ఎందుకు ఇటు ఉన్నాడంటే ధర్మం వైపు ఉండాలని.
ధర్మం వైపు ఉండాలి.
కాకపోతే ఆయనకు తప్పలేదు. భీష్ముడికి ఏంటంటే ఇంకా అక్కడ ఉన్న సిచ్యువేషన్కి అక్కడ తప్పలేదు, ఆయనకి తప్పకుండా ఉండవలసి వచ్చింది.
హ్మ్.
ఆయన ఆయనకి తెలుసు నేను కరెక్ట్ ప్లేస్లో లేనని.
అవును. హ్మ్.
కానీ ఎందుకు అనేటువంటిది అంటే మన భీష్ముడు వల్ల మనం ఇన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అయితే Bheeshma Ekadasi నాడు మనం ప్రతి ఏకాదశికి విష్ణువుని ఆరాధిస్తాము, ఖచ్చితంగా ఉపవాసం ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఉపవాసం ద్వారా ఆ యొక్క ఫలితాన్ని విష్ణువు తీసుకొని మనకి మోక్షాన్ని, అదేవిధంగా పాపాన్ని దగ్ధం చేస్తాడు, మనల్ని పాపరహితుల్ని చేస్తాడు అనేటువంటిది మనకి శాస్త్రాల్లో ఉన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
భీష్ముడిని గనక మనం గనక ఆ రోజు భీష్ముడిని తలుచుకోవడం, ఓం భీష్మాయ నమః అనేటువంటి జపం చేయడము, లేకపోతే భీష్ముడి పేరు మీద మనం ఏదైనా స్వయం పాకం ఇవ్వడము, తిలోదకాలు వదలడము.
ఓకే. ఎటువంటివి?
అంటే మనకి స్వయం పాకం అంటే బియ్యము, రెండు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు ఇవ్వడం, ఇవి చేయడము, ఆ రోజు వదలడం, తర్పణాలు వదలడం కనుక చేసినట్లయితే ముఖ్యంగా వంశ అభివృద్ధి ఉంటుంది అంటూ ఉంటారు.
స్వయం పాకం. పురోహితులకి. హ్మ్. ఓకే.
వంశాభివృద్ధి ఉండడము, అదేవిధంగా మనకి అకాల మృత్యు దోషాలు, ఆయుష్ గండాలు ఉంటాయి కొన్ని కొన్ని.
హ్మ్.
మనకి జన్మజాతకంలో అష్టమ స్థానం పాడైంది అనుకోండి, అష్టమ స్థానము మూడో స్థానము అంటారు.
ఆ!
అంటే ఎవరికైనా సరే ఇప్పుడు మరణం రావాలనుకోండి, ఎట్ ఏ టైం ఒకటేసారి ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ కదలాలి.
హ్మ్. హ్మ్.
అంటే అష్టమము, తృతీయము, మారక బాధక స్థానాలు అంటారు. అంటే టూ అండ్ సెవెన్ అండ్ బాధక స్థానం, ఇవన్నీ దశ, భుక్తి, అంతరాలు, ప్రత్యంతరము ఈ ఈ కాంబినేషన్స్లో వస్తూ దాని గోచారం వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ టైంలో మనిషి సడన్గా తన యొక్క శరీరాన్ని వదిలేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
అటువంటివి ఏవైనా సరే వాళ్ళకి ఆకస్మికంగా అపమృత్యు దోషాలు ఉన్నా సరే భీష్ముడిని కనుక తలుచుకున్నట్లయితే వాటికి సంబంధించిన దోషాలు.
ఓకే.
అయితే ముఖ్యంగా మనం ఎంతసేపు ఇది తలుచుకుంటే ఈ ఫలితం వస్తుందనేది పక్కకు పెడితే అసలు భీష్ముడి యొక్క క్యారెక్టర్ ఏంటి, ఎంత నిజాయితీగా ఉన్నాడు, తండ్రి కోసం ఎంత త్యాగం చేశాడు, ఇవి మనం ఫస్ట్ తెలుసుకోవాలి భీష్ముడి ద్వారా కనుక చూసుకున్నట్లయితే.
హ్మ్. అవును. హ్మ్. చూసుకోవాలి. హ్మ్.
అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఏకాదశి వచ్చినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీలైనంత మట్టుకు మీకు శక్తి ఉంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి.
హ్మ్. అంటే ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి తర్వాత విరమించొచ్చా?
శాస్త్రంలో చెప్పినటువంటిది ఎనిమిది యామములు, ఒక యామం మూడు గంటలు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు గంటలు శాస్త్రంలో చెప్పారు చెప్పారు అందరూ ఏమంటారంటే లేదు ఉపవాసం అంటే కేవలం దేవుడి దగ్గరగా ఉండడం, అది కూడా అంటే దేవుడికి దగ్గరగా ఉంటూ నిద్రాహారాలను మర్చిపోతున్నాం.
హ్మ్. అంటే ఆహా! అంటే డే. అవును. అవును.
ఇందులో నిర్జల ఉపవాసం అని అంటారు, అసలు జలం కూడా ముట్టుకోరు కొంతమంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎవరికి ఎవరు చేయాలి?
అంటే ఈ ఏకాదశి రోజు కూడా చేస్తారా నిర్జల ఉపవాసం?
చేస్తారు చేస్తారు నిర్జల ఉపవాసాలు చేస్తారు. కొంతమంది శక్తి ఉండాలి దానికి.
ఓకే. ఆ! ఆ!
అంటే మీకుండేటువంటి అనుష్ఠాన బలం ఎంత ఉంటే అంతకాలం ఉండగలుగుతారు. కొంతమంది ఉంటారు మీకు ఎన్ని రోజులైనా ఫుడ్ తినకుండా ఉండేవాళ్ళు ఉంటారు, సూర్య ఉపాసన చేసేవాళ్ళు అట్లా.
హ్మ్. హుహు.
అదేంటంటే మీరు ఫస్ట్ మీరు వేరు. ఇప్పుడు మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అదే చెప్తాడు కదా, ఈ శరీరం వేరు, నువ్వు వేరు, నువ్వు ఆత్మస్వరూపుడివి అనేటువంటిది నీ గుర్తు.
హ్మ్. ఆ!
నువ్వు కనుక గుర్తుపట్టగలిగితే ఇంకా నీకే ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
అంటే ఏదైనా వచ్చినా ఈ శరీరానికి వస్తుంది, నాకు కాదు అనేటువంటి ఫీలింగ్ రావాలి.
నాకు గాదు. హ్మ్.
అలా ఆ శరీరానికి వస్తుంది. ఆ శరీరం ద్వారా అంటే మనం ఏకాదశి రోజు చేసేటప్పుడు మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఒకటి భగవద్గీత వింటుండాలి, విష్ణు సహస్రనామాలు వింటుండాలి, భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశం మనం అర్థం చేసుకుంటూ ఉండాలి.
ఆ! అర్థం చేసుకో.
ఇది ఏమిటి అంటే మనకందరికీ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, నాకు అయ్యో ఇది నాకు రావట్లేదు, నాకు బర్డెన్ అయిపోతుంది, ఇవే కదా మెయిన్గా.
అవును. అవును.
అవన్నీ కూడా ఏంటంటే ఈ ఆత్మకంటవు ఈ శరీరం ద్వారా జరుగుతున్నాయి.
హ్మ్.
ఈ శరీరానికి ఈ శరీరంతో మనం కర్మం చేస్తున్నాం అంతే.
ఆ!
కర్మం చేయకుండా ఉండకూడదు కాదు, కర్మలు చేయాలి, కానీ శరీరంతో చేస్తున్నాం, దానికి అంటకుండా ఉంటున్నాం అనేటువంటిది స్పృహతో ఉండాలని చెప్పి చెప్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క దాన్ని మనకి ఇంకా అసలు విష్ణువు అంటే ఎవరు, విష్ణువు యొక్క పూర్తి స్వరూపాన్ని చెప్పినటువంటి వ్యక్తి భీష్ముడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ భీష్ముడిని తలుచుకుంటే, అంటే భీష్ముడి యొక్క భీష్ముడికి భీష్ముడి యొక్క అనుగ్రహం మనకు కావాలి అంటే విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణం పఠనం చేయడం ద్వారా.
ఓకే. హ్మ్.
అంటే ఒక చూడండి, మనకి ఇంట్లో ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఒక మాట చెప్పారనుకోండి, అది మనం పాటిస్తే వాళ్ళు పెద్దవాళ్ళు ఎలా ఆనందిస్తారో, విష్ణువు యొక్క తత్వాన్ని విష్ణు సహస్రనామాలు వింటూ చదువుతూ మనం విష్ణువు యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలి.
అవును. హ్మ్. హ్యాపీ ఫీల్ అవుతారు. హ్మ్.
ఇక్కడ విష్ణు సహస్రనామాలు చదవడం అంటే కేవలం చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు.
హ్మ్.
విష్ణువు అంటే ఏమిటి అంటే మనకి సృష్టి స్థితి లయ స్థితి కారకుడు. ఇక్కడ జరుగుతున్న ప్రతి సంఘటన ప్రతి మూమెంట్కి విష్ణువే కారకుడు అనేటువంటి ఒక భావనతో, అలా విష్ణువు అది దైవ సంకల్పము, దైవ సంబంధంగా ప్రతిదీ నడుస్తుంది అన్నప్పుడు మీరు దాన్ని రెస్పెక్ట్ చేస్తారు.
అవును.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అంటే ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
హ్మ్.
ఇప్పుడు భగవంతుడు సడన్గా ప్రత్యక్షమయ్యాడు.
ఆ!
ప్రత్యక్షమై ఇప్పుడు నువ్వు ఒక టీ తాగుతున్నావు. ఆ టీ తాగడం ఏదైతే ఉందో ఆ మంట వేడిగా రావడానికి కానీ, అది బాయిల్ అవ్వడానికి కానీ, ఆ టీ పండడానికి, వీటన్నిటికీ నేనే కారకుండా అని స్పష్టంగా చెప్పి, ఇది నీకు రావడానికి కూడా నేనే కారకుండా అన్నప్పుడు మీరు ఎట్లా దాన్ని ఎట్లా చూస్తారు?
హ్మ్. హ్మ్.
ఆ టీని
హ్మ్. చాలా వాల్యుబుల్.
పవిత్రంగా చాలా వాల్యుబుల్గా చూస్తారు.
ఆ! అవునవును.
కానీ యాక్చువల్గా నిజంగా జరిగేది అదే.
హ్మ్.
టీ దగ్గర నుంచి ప్రతిదీ కదలడానికి విష్ణు కారకుడు, ఆయన సృష్టి.
ఆయ ఆయన సృష్టే.
అంటే ఇది నేను చేస్తున్నాను
కానీ భ్రమలో ఉంటాం. ఇది నేను చేసుకున్నాను. <chuckles> ఆ!
అంటే నిజంగా అది, కానీ అది నిజము అనేటువంటిది మనం అర్థం చేసుకొని ఆ లైఫ్లో అట్లా గనక వెళ్ళగలిగితే బ్యూటిఫుల్గా ఉంటుంది లైఫ్.
హ్మ్. అంత జ్ఞానం రావాలి అనంటే అప్పుడు అసలు హ్మ్.
అంటే అది ఒక రోజుకి రాదు, ఎవరికి ఒక రోజుకి రాదు. మనం అనుకోగా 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 అలా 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 step by step step by step step by step వస్తుంది. పడిపోతూ ఉంటాం మనం, మళ్ళీ కొంత కొంతసేపు అట్లా ఉంటాం, మళ్ళీ ఏదో రాగానికో ద్వేషానికో కోపానికి గురవుతాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం, మళ్ళీ అలా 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 అలా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఒక వ్యక్తి సైకిల్ తొక్కే వ్యక్తి చూడండి, పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ ఒక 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 వారం రోజులకి సెట్ అయిపోతుంది సైకిల్ తొక్కడం.
అంతే. హ్మ్. అవును. అంతే. అంతే.
అలాగే మన మనసుని అదుపులో, నేను ఆత్మస్వరూపుణ్ణి అని చెప్పి అదుపులో పెట్టుకోవడమే భగవద్గీత యొక్క సారాంశము, విష్ణు సహస్రనామాల యొక్క సారాంశం చెప్పాలంటే.
హ్మ్. అంటే వీటిలో జ్ఞానాన్నంతా కూడా ఆ రోజున మనం బుర్రలోకి ఎక్కించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి.
సో అంటే ఒక్క రోజులో ఎక్కించుకోలేమండి, ఎవ్రీ సెకండ్ పోరాటమే జ్ఞానం వైపు అడుగు వేయడం అనేది.
హ్మ్. ఇప్పుడు ఒక పేజీ మొదలు పెట్టాము ఆ పుస్తకంలో అనంటే చదువుతూనే, చదువుతూనే ఎళ్ళిపోతుంటారు.
Yeah
Next page, next page. అలా చదవడం కన్నా ఆ ఒక్క పేజీనే పది సార్లు చదివి అర్థం చేసుకోవడం మేలేమో కదా!
exactly exactly వాల్యుబుల్ పాయింట్ అది. ఎందుకంటే ఒక ఒక పేజీని మీరు దాన్ని మననం చేసుకుంటూ ఎందుకు అన్నాడు ఈ మాట, ఇంత ఇందులో ఇంకా ఇన్డెప్త్ ఏంటి అని మన మన నిజ జీవితంలోని అన్వయం చేసుకుంటూ వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అది.
హ్మ్. అవును. ఏముంది? హ్మ్. ఒక డౌట్ అండి. ఇప్పుడు ఇట్లా ఏకాదశి ఉపవాసం రెగ్యులర్‌గా ప్రతి ఏకాదశికి ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు.
యా ఎగ్జాక్ట్లీ.
అయితే కొంతమందిలో ఒక డౌట్ ఉంటది. నేను ప్రతి సంవత్సరం ఉంటున్నాను కానీ నాకు ఈసారి వీలవ్వలేదు. ఆడవారి విషయమే తీసుకుంటే. వీలవ్వలేదు అంటే ఎలా పూజ చేయలేను, నేను భగవంతుడికి దూరంగా ఉంటా. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉపవాసం చేసుకుంటూ వస్తున్నా, మరి ఉపవాసం కూడా ఉండాలా? వద్దా? ఈ డౌట్ చాలా మందిలో ఉంటుంది. అలా ఉండొచ్చంటారా ఉపవాసం పీరియడ్స్ సమయంలో?
ఉపవాసం ఉండొచ్చు అండి, దానికి ఏం సంబంధం లేదు, ఉండొచ్చు ఉండొచ్చు.
తప్పేం లేదా?
ఉపవాసం ఉండడం వల్ల ఏమిటంటే సైంటిఫిక్గా మీకు బాడీ క్లీన్ చేసుకుంటుందండి మనల్ని.
హ్మ్. హ్మ్.
మీరు ప్రతి ఏకాదశి చూడండి ప్లానటరీ పొజిషన్స్లో sun and moon eleven by five యాక్సిస్లో ఉంటాయి.
హ్మ్.
అంటే సన్ నుంచి మూను, మూన్ నుంచి సన్ను ఐదో స్థానంలో కానీ పదకొండో స్థానంలో కానీ ఉంటుంది.
హా!
అంటే దీనివల్ల ఏముంటుందంటే ఫైవ్ అండ్ లెవెన్ హౌజెస్ ఆస్ట్రలాజికల్గా ఇమ్యూనిటీ హౌజెస్ అంటారు.
హ్మ్.
మన బాడీకి ఇమ్యూనిటీ కావాలి అంటే లోపలంతా క్లెన్జింగ్ అవ్వాలి, క్లీన్ అవ్వాలి.
అవును. అవును.
మనం ఇరవై నాలుగు గంటలు తినే కార్యక్రమం చేస్తుంటే అసలు దాన్ని క్లీన్ చేసుకునే టైం ఉండదు దానికి.
విరామం ఉండదు దానికి ఫస్ట్.
అందుకే చూడండి, ఏదైనా మనకి ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, ఫస్ట్ లోపల నుండి ఇమ్యూనిటీ ఏం చేస్తుంది, మనం మూతికి లాక్ చేస్తుంది, చేదునిస్తుంది, నువ్వేం తినకు అని.
హ్మ్. అవును. హ్మ్.
నాయన నువ్వేం తినకు, నేను లోపల పనిలో ఉన్నా అని.
<laughs> నా పని నన్ను చేసుకో నువ్వు.
ఎందుకంటే ఎందుకంటే మనం ఏదైనా తిన్నాం అనుకోండి ఫస్ట్ అరిగించాలి, అరిగించకపోతే పాడైపోద్ది లోపల ఫుడ్.
హ్మ్.
అందుకని అదేం తినొద్దు అని చెప్తుంది. మనం తెలియక దాన్ని అర్రే అర్రే నువ్వు ఇప్పుడు ఇది కాదు ఇంకోటి తినాలి, ఇంకా తిను తిను తిను.
అమ్మో! తినపోతే ఇంకా వీక్ అయిపోతావు, తినేయాల్సిందే. అవునవును.
అట్లా ఏంటంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏకాదశి వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే తినమో దైవ ఆరాధనలో ఉంటామో, దైవారాధన is equal to మళ్ళీ ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకోవడం.
హ్మ్. బూస్ట్.
ఆటోమేటిక్గా దీని మీద ఒక అతనికి నోబెల్ ప్రైజ్ వచ్చింది జపాన్లో.
ఓహ్!
ఎందుకు ఏమని వచ్చిందంటే ఆయన ఏం రీసెర్చ్ చేసి ఏం కనుక్కున్నాడంటే ఏకాదశులు చేసే వ్యక్తికి ఫస్ట్ క్యాన్సర్ అటాక్ రావడం తగ్గుతుంది, రెండవది జబ్బులు తొందరగా నయమవుతున్నాయి పర్టికులర్గా, మూడవది చిన్న చిన్న ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చాయి తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఆహా! హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఈ మూడు చాలా బాగా ఉంటున్నాయని చెప్పి ఆయన చాలా అంశాలు చెప్పాడు, బట్ నేను మేజర్గా చెప్పాను అందులో అది.
ఓకే. ఓకే. మొత్తానికి ఖచ్చితంగా ఏకాదశి ఉపవాసం హెల్త్‌కి చాలా మంచిది.
యా ఎగ్జాక్ట్లీ.
ఉండగలిగిన వాళ్ళు ఉండటమే ఉత్తమం.
యా ఎందుకంటే డాక్టర్ హెగ్డే అని ఒక ఆయన ఉంటాడండి, ఆయన మీరు వీడియోస్ చూడండి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఆయన ఏం చెప్తాడంటే, ఆయన యాక్చువల్గా ఒకప్పుడు అలోపతి డాక్టర్ ఆయన, దాని తర్వాత తర్వాత దాని నుంచి వచ్చేసి అసలు ఇమ్యూనిటీ is most important.
హ్మ్.
ఆయన అంత డాక్టర్ అయి ఉండి కూడా ఆయన కూడా దానాలు ఇమ్మని చెప్తాడు ఆయన కూడా, డాక్టర్ హెగ్డే, మీరు వినండి.
ఓహ్!
అండ్ అట్లాగే మనం ఏంటంటే డాక్టర్ హెగ్డే హెగ్డే గారు చెప్పేది ఏంటంటే మీ ఇమ్యూనిటీ ఈవెన్ మీకు హార్ట్లో హోల్ అయినా కూడా మీరు నా ఇమ్యూనిటీ బలంగా ఉందని బలంగా పెంచుకోగలిగితే హార్ట్ హోల్ కూడా మీకు క్లియర్ అయిపోద్ది అని చెప్తాడు ఆయన.
హ్మ్. ఓకే.
సో అంటే ఏంటి, మన ఇమ్యూనిటీ పెంచుకునేటువంటి ప్రాసెస్ ఇది ఏకాదశి.
హ్మ్.
మన వాళ్ళు పెద్దవాళ్ళు అందుకే పెట్టారు.
ఓకే.
దానికి ప్లానటరీ పొజిషన్ కూడా అనుకూలించాలి కాబట్టి ఆ రోజు three by eleven five by eleven దీంట్లో ఉంటాయి ప్లానెట్స్ అవి.
హ్మ్. ఓకే. అంటే మన ఆరోగ్యానికి ఎలా శ్రేష్టం ఉ- ఉంటుందో దానికి తగ్గట్టుగా అన్ని ప్రకృతి కూడా సహకరించే రోజు కాబట్టి ఉండటం.
యా అన్నీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే చూడండి, మనకి అమావాస్యలు వచ్చినప్పుడు మనకి మనసు అంత ఇదిగా ఉండదు.
హ్మ్.
మీ వీక్ మూన్ వాళ్ళకి ఇంకా అచంచలంగా ఉంటారు వాళ్ళు. అంటే ఏమిటి, ప్లానటరీ యొక్క పొజిషన్స్ మన దాని మీద ప్రభావం చూపిస్తుందనే కదా.
హ్మ్. అవునవును.
యా
ఓకే. మంచి విషయాలు తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.